హాయ్ అండి, ఈరోజు నేతి బీరకాయ పచ్చి దోసకాయ ముక్కలతో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మంచి కరకరలాడుతా దోసకాయ ముక్కలు పుల్ల పుల్లగా మంచి టేస్ట్గా బాగుంటుంది. ఇలా నేతి బీరకాయ ముక్కలు పెద్దవి కోసుకోండి. దోసకాయ ముక్కలు మాత్రం ఇలా చేదు లేకుండా చూసుకుని పుల్లనికాయ చిన్న ముక్కలు కోసుకోండి. ఒక పది పదిహేను మెంతులు ఇలా డ్రై ప్యాన్లో రోస్ట్ చేసుకుని కొంచెం సేపు వేగిన తర్వాత, సగపడి వేగిన తర్వాత అప్పుడు రెండు స్పూన్లు చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు నువ్వులు వేసుకుని అవి కూడా కమ్మని వాసన వచ్చి ఏగే వరకు వేయించుకోండి. మంచి సువాసన వస్తే పచ్చడి కూడా టేస్టీగా ఉంటుంది. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మీ కారానికి సరిపడా, మీ పచ్చిమిరపకాయల కారం ఎంత ఉంటాయో తెలియదు కదా, మేమైతే చెప్తాం పదో పన్నెండు అని. అలా కాకుండా మీ కారాన్ని బట్టి మీ రుచిని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా వేయించేసి తీసి పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో ఈ నేతి బీరకాయ ముక్కలు, అలాగే రెండు చిన్న టమాటాలు, మీ దోసకాయ పుల్లగా ఉంటే మాత్రం కొంచెం టమాటా తగ్గించుకోండి. అలాగే ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కరివేపాకు. కరివేపాకు ఇలా వేస్తే మనం పచ్చడి దాంతో పాటు నలిగిపోయి పేస్ట్ అయిపోయి బాగుంటుంది తినటానికి. అదే పోపులో వేస్తే తీసి పక్కన పెట్టేస్తున్నారని ఈ మధ్య అన్నిట్లోనూ మేము ఇలాగే వేస్తున్నాం. పిల్లలు అయితే మరీ తీసి పక్కన పెట్టేస్తున్నారు. అలా కాకుండా దాంతోపాటు పచ్చడి రుబ్బేసేసినప్పుడు వేసేస్తే బాగానే ఉంటుంది. చింతపండు మీ రుచికి సరిపడా, ఇందాకే చెప్పాను కదా దోసకాయ టమాటా పులుపు ఉంటే చింతపండు తగ్గించండి, లేదంటే చింతపండు క్వాంటిటీ పెంచుకోండి, అప్పుడే బాగుంటుంది. పులుపు లేకపోతే పచ్చడి బాగోదు. ఇలా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలా నీరు వస్తుంది, మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఆ నీరంతా ఎగిరిపోవాలి. మొత్తం నీరు ఎగిరిపోతే దగ్గర పడిపోతుంది, మొక్క కూడా ఉడికిపోతుందండి, ఊరికే ఉడికిపోతుంది నేతి బీరకాయ. అది మా టెర్రస్ గార్డెన్లో కాబట్టి ఇంకా తొందరగా ఉడికిపోతుంది. సేమ్ ఇలాగే బీరకాయ కూడా చేసుకోవచ్చండి. నేతి బీరకాయ దొరకకపోతే ఏం చేయాలని అనుకోబాకండి, బీరకాయ కూడా ఇలాగే చేసుకుని దోసకాయ ముక్కలు కలిపేసుకోవచ్చు అనమాట. ఇలా నువ్వులు, మెంతులు, తర్వాత ఒక చిన్న స్పూన్ జీలకర్ర, ఈ వేయించి పెట్టుకున్న ఈ బీరకాయ ముద్దంతా వేసేసి ఈ పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లిపాయ సువాసనతో రోటి పచ్చడి ఎప్పుడు కూడా బాగుంటుంది. ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ చేసుకుని అదే ఒక గిన్నెలో ఇవన్నీ వేసి కలిపేసేసుకుని ఈ దోసకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర మీ రుచికి మీకు కావలసినంత వేసుకుని పోపు పోపు కూడా జాగ్రత్తగా వేసుకోండి. పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత కరివేపాకు, ఇందాక అన్నీ వేసేసాం కాబట్టి ఇంకా పెద్దగా దీనిలో వేయాల్సింది ఏమీ ఉండదు. ఈ పోపు అంతా దానిలో వేసి కలిపేసుకుంటామండి. పుల్ల పుల్లగా కరకరలాడుతూ దోసకాయ ముక్క చాలా బాగుంటుంది. పుల్లటి దోసకాయ అయితే మరీ టేస్ట్ ఉంటుంది. కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే వేసుకోండి, ఎందుకంటే దోసకాయ ముక్కలు వేస్తున్నాం కాబట్టి తగ్గుతుంది. ఇందాక బీరకాయకి అయితే అంతా వేసేసాము, ఇప్పుడు అందుకే మళ్ళీ కొంచెం వేసి ఇలా కలిపేసుకుంటాం అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా పచ్చడి. ట్రై చేయండి.